జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 50 భీష్ముల వారు ధర్మరాజుకు చెప్పిన రాజు యొక్క ప్రజల రక్షణ దీని గురించి చూద్దాం. వైశంపాయన మహాశయ ధర్మరాజు గారు అడగగా భీష్ముల వారు రాజు నిర్వహించవలసిన ధర్మాలు చెప్పారు. బాగుంది. ఇంకా ఆ రాజు పరిపాలనలో ఆ దేశ ప్రజలు నిర్వహించవలసిన విధులు ఏమిటి ఉన్నాయో చెప్పారా? అవి కూడా చెప్పండి అడిగాడు రాజా జనమేజయ చక్రవర్తి. చెప్తున్నాడు వైశంపాయనుడు. ఒక దేశ ప్రజలు ఉత్తముడైన రాజును అభిషేకించుకోవాలి. ధర్మంగా పరిపాలన చేయడానికి వారికి రాజు కావాలి కనుక రాజును వారు నియమించుకోవాలి, ఏర్పాటు చేసుకోవాలి. ఆ రాజు అనేవాడు రాజవంశం ద్వారా వచ్చినవాడు కానీ నూతనంగా ఏర్పాటు చేయబడినవాడు కానీ అయి ఉండాలి. ఆ రాజు వల్ల ఆ ప్రజలు ధనమాన ప్రాణ రక్షణ పొందాలి. వారికి సంక్షేమాన్ని కూడా రాజు కలుగు చేయాలి. రాజు ప్రజలకు అడవి జంతువుల వల్ల ప్రమాదాలు లేకుండా, విష జంతువుల వల్ల ప్రమాదాలు లేకుండా, దొంగ భయము దారి దోపిడీలు లేకుండా, మరియు బలవంతులు బలహీనులను దోచుకునే విధం లేకుండా చేయాలి రాజు. రాజ్యములో బలవంతులు కామముతో మిడిసిపడేవారు బలహీనుల భార్యలను ఎత్తుకుపోయే ప్రమాదం ఉన్నది. బలహీనుల సర్వస్వాన్ని, ధనాన్ని దోచుకునే ప్రమాదం ఉన్నది. అట్లాంటి వారి ఎడల రాజు కఠినంగా ప్రవర్తించి దండనీతిని ఉపయోగించి వారిని విచారణ అనంతరము శిక్షించాలి. రాజ్యములో చిన్న చేపను పెద్ద చేప మృంగు విధముగా బలహీనులను బలవంతులు, దుర్మార్గ వర్తకులు దోచుకుంటారు. వారి నుంచి రక్షణ కలగజేయాలి రాజు. రాజు కఠినంగా ప్రవర్తించకపోతే కుల స్త్రీలు మానమర్యాదలు పోతాయి. కుల స్త్రీల మాన మర్యాదలను బలవంతులు, దుర్మార్గులు దోచుకుంటారు. రాజు కఠినంగా వ్యవహరించకపోతే, ధర్మ వడ్డీని నిర్ణయించకపోతే వ్యాపారస్తులు పేదల దగ్గర ధనాన్ని పీడించి తీసుకుంటారు. రాజు అనేవాడు ధర్మంగా పాలన చేస్తూ తన రాజ్యంలో నిత్యావసర వస్తువులు, విలాస వస్తువులు, ఇతర వస్తువుల యొక్క ధరలు నిర్ణయించాలి. రైతుకు పండిన పంట ఎంత గిట్టుబాటు అవుతుందో నిర్ణయించి అతని యొక్క వ్యవసాయాన్ని అమ్మునప్పుడు తగిన విధముగా రేటును, ఖరీదును నిర్ణయించాలి. రాజు నిర్ణయించి అమలు చేయాలి. రైతులు పశుపోషణము, వ్యవసాయం చేసుకోవడానికి సాగునీరు, తాగునీరు, పశువులకు దాన లాంటివి ఏర్పాటు చేయవలసిన బాధ్యత రాజుకుంటుంది. రాజు ముఖ్యంగా శాంతి భద్రతలు గట్టిగా నిర్వహించాలి. శాంతి లేని దేశంలో అభివృద్ధి, సంక్షేమము ఉండదు. దుర్మార్గులు, రాజ్య వ్యతిరేకులు, ప్రజా వ్యతిరేకులు, అధర్మపరులను, విప్లవకారులను రాజు గట్టిగా అణచివేయాలి. ఎందుకంటే సరైన దండనీతి లేకపోతే ఆ రాజ్యము కుక్కలు చింపిన విస్తరి కాగలదు. రాజన్ చెప్తున్నారు భీష్ముల వారు, ఒక రాజ్యంలో సంక్షేమము లేదు, రక్షణ లేదు, శాంతి లేదు. అలాంటప్పుడు ప్రజలంతా బ్రహ్మదేవుడిని ప్రార్థించారు, మాకు ఒక ప్రభువుని ఏర్పాటు చేయండి, మాకు రక్షించేవాడిని ఏర్పాటు చేయండి అని కోరారు. ప్రజల విజ్ఞప్తిని విన్న బ్రహ్మదేవుడు మనువు అనే మహారాజును వారికి పాలన కోసము చక్రవర్తిగా వెళ్ళమని ఆదేశించాడు. బ్రహ్మదేవుని ఆజ్ఞపైన మనువు ప్రజలకు రాజుగా వచ్చాడు. ఆ ప్రజలంతా కూడి ఆ మనువుకు విజ్ఞప్తి ఎలా చేశారంటే, ఓ ప్రభువు మనువు చక్రవర్తి, ప్రజల ఆస్తిపాస్తులలో 10వ వంతు మీరు పన్నుగా తీసుకొని మమ్మలను రక్షించండి, కాపాడండి. మా పశువులలో, మా వ్యవసాయంలో, మా బంగారంలో 10వ వంతు మీకు ఇచ్చేస్తాం. మీరు మా ఈ 10వ వంతు ఆర్జనలో భాగంగా తీసుకొని మీరు రాజ్యాన్ని పరిపాలన చేయండి. సైన్యాన్ని ఏర్పాటు చేసుకోండి, ఆయుధాలను ఏర్పాటు చేసుకోండి, శత్రువుల నుంచి మమ్మల్ని కాపాడండి. మాలో మాకు తగువులు లేకుండా ధర్మంగా జీవించే హక్కు మాకు ప్రసాదించండి. మను మహారాజా, మాకు దేశ రాజు రక్షణ లేకపోతే బలవంతులు బలహీనులను పీడిస్తారు, బలవంతులు బలహీనుల భార్యలను ఎత్తుకుపోతారు, వర్ణాశ్రమాలు అమలు జరగవు, మాకు రక్షణ, శాంతి, సంక్షేమము లేక మేము విలవల్లాడిపోతాం. సరి అయిన దండనీతి రాజు ప్రయోగించకపోతే ప్రజలలో అవినీతి, అధర్మము పెచ్చు పెరిగిపోతుంది. బలహీనులు జీవించలేరు. వృద్ధులు, స్త్రీలు, బాలులు సరిగ్గా జీవనం కొనసాగించలేరు. గనుక ఓ మనువు మహారాజా, మమ్ములను బ్రహ్మదేవుడు చెప్పిన ధర్మశాస్త్రానుగుణంగా రక్షణిచ్చి కాపాడుతూ దండనీతితో మమ్మల్ని పరిపాలించండి. మేము నీ సొంత బిడ్డల వలె ఉంటాము, మీరు కూడా మమ్మల్ని కన్న బిడ్డల వలె కాపాడుతూ ఉండండి. అలా ప్రజలు చెప్పేసరికి మనువు ధర్మంగా బ్రహ్మదేవుడు చెప్పిన ధర్మశాస్త్రానుగుణంగా రాజ్యపాలన చేశాడు. మనువు రాజ్యపాలనలో ధర్మము నాలుగు పాదాల నడిచింది. అశాంతి లేదు, క్రూరత్వం లేదు, అధర్మము లేదు. తల్లిదండ్రులను గౌరవించని కుమారులు లేరు, భర్తను గౌరవించిన భార్య లేదు, దోచుకోవడాలు అసలు లేవు, దారి దోపిడీలు లేవు, దొంగతనాలు లేవు, వ్యభిచారము లేదు. దండనీతి ద్వారా సరి అయినటువంటి విచారణ చేసి అనుమానము లేని నేరము చేస్తే, అనుమానం లేని విధముగా నేర నిరూపణ అయితే వారికి శిక్ష విధించేవాడు మనువు. ఇలా చేయడానికి గాను మనువుకు బ్రహ్మదేవుడి నుంచి విరూపాక్షుడు అనే అతను, ఇంద్రుడు, బృహస్పతి, శుక్రాచార్యుడు, రుజువర్తనుడు సహకరించారు. అందుకనే మనువు రుజువర్తనతో పరిపాలన తరతమ భేదములు లేకుండా నిష్పక్షపాతముగా ధర్మాన్ని అమలు చేసి పరిపాలన కొనసాగించాడు. అతడు బ్రహ్మదేవుడు చెప్పిన ధర్మశాస్త్రాన్ని, ఋషులు తమ సత్య సాక్షాత్కారంతో పొందినటువంటి విషయాలను అమలు చేయసాగాడు. ప్రజలు క్షేమంగా, ధైర్యంగా, సుఖంగా అతని పరిపాలనలో జీవనాన్ని కొనసాగించారు. అతని కాలంలో ప్రజలకు కూడా ధర్మంగా ప్రవర్తించేవాళ్ళు. రాజు కట్టవలసిన పన్నును రాజు నిర్ణయించిన విధముగా ధర్మంగా తమంతట తామే చెల్లించేవారు. వారి యొక్క ఆదాయంలో 10వ వంతును రాజుకు చెల్లించేవారు. ప్రజలు ఆనాటి రాజును దైవంగా భావించేవారు. అంటే దేవుడితో సమానంగా రాజును పూజించేవారు నాటి ప్రజలు. రాజు యొక్క కుటుంబాన్ని కూడా దైవ కుటుంబంగా భావించేవారు ప్రజలు. ఎప్పుడైనా ఒక విషయంలో రాజు అధర్మంగా కానీ అశక్తంగా కానీ ప్రవర్తిస్తే క్షమించేవారు ప్రజలు. రాజును తమ ప్రజలు గౌరవించకపోతే ఇతర రాజులలో ఆ రాజు చులకనైపోతాడు. కనుక తమ రాజును ప్రజలు గౌరవించాలి.
రాజు విలాసవంతమై ధర్మంగా పరిపాలన చేయకపోతే ఆ రాజ్యం నరకప్రాయమైపోతుంది. ఆ దేశంలో, ఆ రాజ్యంలో సుఖము శాంతి వర్ధిల్లదు, రక్షణ ఉండదు. అయితే రాజు కొంత విలాసవంతంగా ఉండడానికి ప్రజలకు కూడా అంగీకారం తెలపాలి. మితిమీరని రాజ్య సుఖాలు రాజు అనుభవించవచ్చును. అందుకు ఏర్పాటుగా ప్రజలు తమకు నిర్ణయించిన పన్నులను సక్రమంగా చెల్లించాలి. రాజు పైన, ప్రభుత్వం పైన ప్రజలకు విశ్వాసము, గౌరవము ఉండాలి. రాజాజ్ఞకు బద్దులై ప్రజలంతా ఉండాలి. అవసరమైతే రాజాజ్ఞ మేరకు యుద్ధాల్లో కూడా ప్రజలు పాల్గొనాలి. అవసరమైతే ప్రజలు సైన్యంలోనికి తమ బిడ్డలను చేర్చాలి. సైన్యానికి మంచి తర్ఫీదును కూడా రాజు ఇప్పించాలి. రాజు ధర్మంగా ఉండాలి, ప్రజలు కూడా ధర్మంగా ఉండాలి. అప్పుడే ఆ రాజ్యము సర్వ సుఖాలతో శాంతిగా మంచి అభివృద్ధి పదంలో పయనిస్తుంది. రాజు తమ ప్రజలను తన కన్నబిడ్డల వలె పరిపాలన చేస్తూ ఉండాలి. ప్రజలు కూడా రాజును తన తండ్రి వలె, దేవుడి వలె గౌరవించాలి. ఆ రాజ్యమే సర్వ విధాల అభివృద్ధి పదములో, సంక్షేమ పదములో నడుస్తుంది. ఆ రాజ్యం పక్కన ఉన్న రాజ్యాలు కూడా ఈ రాజ్యాన్ని కన్నెత్తి కూడా చూడలేవు. అది రాజధర్మము మరియు ప్రజల ధర్మములు అని చెప్పాడు భీష్ముల వారు ధర్మరాజుకు. జై శ్రీమన్నారాయణ.